కింద పరచడానికి నల్లబండలైతే బాగా ఉంటాయని ఇంతకు మునుపు వీడియోలో చెప్పాను. కానీ ఆ కడప స్లాబు ఎక్కడి నుంచి వస్తాయి, వాళ్ళు ఎలా అన్లోడు లోడింగ్ చేస్తారు, ఎంత బరువు ఉంటాయి, అసలు ఈ పనికి స్కిల్డ్ వర్కర్సా, ఎక్స్పీరియన్స్డా లేదా యూతా, అసలు ఎవరు అన్లోడ్ చేస్తారనేది చూస్తే నాకైతే ఒక ప్రేరణ స్ఫూర్తిని రగిలించాడు ఈ పెద్ద ఆయన. దాని గురించే ఈ చిన్న వీడియో కాస్త వివరణ. ఈ బండలు ట్రాక్టర్ నుంచి దించడానికి కేవలం ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఒక లోడుకి ఎన్ని బండలు వస్తాయంటే 250 నుంచి 300 బండల దాకా, లేదా లోడ్ మొత్తం కలిపితే 18 టన్నుల బరువు ఉంటుంది. ఇంత బరువుని కేవలం ఆ ఇద్దరు వ్యక్తులే అన్లోడ్ చేశారు. అందులో ఒకరు పెద్ద ఆయన. 68 సంవత్సరాల వయసులో 80 నుంచి 100 కిలోల బరువున్న ఈ 250 బండలు పైనుంచి ఈ పెద్ద ఆయన లేపిస్తే కింద ఉన్న డ్రైవరు, ఆయన వయసు 40 నుంచి 45 ఏజ్లో ఉన్న ఆయన చక్కగా ఒక ఆర్డర్ ప్రకారం పేర్చుకుంటూ పెట్టారు. అంత పెద్ద ఆయన ఈ వయసులో కూడా అంత బరువైన శారీరక శ్రమ చేస్తున్నాడు అంటే ఆయన సంకల్ప బలం ముందు ఈ బండ బరువెంత అనిపించింది నాకు. ఆయన వయసు రీత్యా అంత శ్రమ చేయడానికి కూడా వచ్చాడంటే ఒకటి ఇంట్లో పరిస్థితి గడవడానికి ఇబ్బంది అయినా అయి ఉండాలి, లేదా కాలు చెయ్యి కదిలినన్నాళ్ళు ఖాళీగా ఉండకుండా చెయ్యాలన్న ఉద్దేశమన్నా ఉండాలి. ఏది ఏమైనా వయసు అనేది శరీరానికి ఒక సంఖ్య మాత్రమే, శక్తికి కాదు అనేది ఈ పెద్ద ఆయన నిరూపించాడు. దేహదారుఢ్యం ఉన్న ప్రతి ఒక్కరూ బలమైన వాళ్ళు శక్తిమంతులో కాదు. ఏదైనా సరే చెయ్యాలన్న సంకల్పం ఉన్న ప్రతి ఒక్కరూ శక్తిమంతులే. ఏమైనా సరే చెయ్యాలన్న ఆలోచన ముందు ఏదైనా చిన్నదే. చేసే ఉద్దేశం మంచిదైతే ఎంత పెద్దదైనా బరువైనదైనా గొప్పదైనా చేసేస్తారు. ఉపాధి కోసం కల్పించుకున్న వృత్తి అయినా చేస్తూ పోతూ ఉంటే వయసుతో నిమిత్తం లేకుండా చేయగలిగిన శక్తి, ఆ సత్తువ ఒంటి నిండా ఉంది ఈ పెద్ద ఆయనకు. అలవాటు పడాలే కానీ ఆకాశాన్ని కూడా అందుకోవచ్చు అని ఈయన చేసిన పని వల్ల నాకు అలా అనిపించింది. చెయ్యాలన్న ఆలోచన ఉంటే శరీరానికి కావలసిన శక్తి దానంతటదే వస్తుంది. ఈ నల్లబండలు ఎక్కడెక్కడ పరచొచ్చంటే బట్టల షాప్స్లో, అంటే టేబుల్ కాకుండా కింద కూర్చొని బట్టలు చూపించే వాళ్ళకి, అన్ని రకాల బిజినెస్ చేసే షాప్స్లలో, అంటే కిరాణా, tea stall, bike mechanic, spare parts అమ్మే షాప్స్లో, రేషన్ షాప్లో, లేదా ఏదైనా సరుకు నిల్వ ఉంచే గోడౌన్స్ కానీ వేర్ హౌసెస్లో, మార్కెట్ యార్డ్లో, ఆ షాప్స్లో ఇంటి కాంపౌండ్ లోపల కార్ పార్కింగు, బైక్ పార్కింగు. ఇంకా బాగా ఆలోచిస్తే కాలినడక ఉన్న కాంపౌండ్లో స్లాబ్ కారిడార్లో వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా జారిపడే ఏకైక ప్లేసు బాత్రూమ్. ఆ బాత్రూంలో కూడా ఈ బండలు వేసుకోవచ్చు. కాకపోతే బండ మందం, వేసే ప్లేసు అంటే ఇంటి మీద లేదా ఇంటి ముందా, దాన్ని బట్టి బండ మందాన్ని నిర్ణయించుకోవాలి. నాణ్యత మన్నిక విషయంలో ఈ నల్ల బండలకు ఏది సాటిరావు, ఏవి పోటీ కావు. It's a natural. Tiles, granite, nano tiles, marbles ఇలా ఏది తయారు చేసినా మనుషులు దీనికి మెరుగులు దిద్దితే అందం. Why? Because it's an artificial. అదే నల్ల బండలైతే మనుషులు వాడే కొద్దీ మెరుగవుతాయి. కావాలంటే మీరు ఎక్కడైనా గమనించండి సార్, బండలు వాడే కొద్దీ, పాతగయ్యే కొద్దీ అవి ఫినిషింగ్ చూడడానికి చాలా బాగుంటాయి. అలాగని స్కిడ్ అయ్యే పరిస్థితి కూడా ఉండదు ఎప్పటికీ. ఫ్లోర్ మీద వేసే టైల్స్ ఇదేమి స్టేటస్ సింబల్ కాదు. దీనివల్ల ఎవరికీ హోదా రాదు, పెరగదు. మహా అయితే పెళ్లి సంబంధాలప్పుడు బాగుంది అని చూడ్డానికి మాత్రం పనికొస్తుంది. వాళ్ళ ఇల్లు బాగా కట్టించారు అని ఎక్కడైనా చెప్పుకోవడానికి పనికొస్తుంది. నల్లబండల వల్ల ఎవరికి చీప్ అవ్వడం జరగదు, ఏదైనా మనం ఊహించుకుంటే తప్ప. అంతిమంగా నా ఉద్దేశం, అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏమంటే సార్, ఈ బండలనే కాదు, ఇంటి విషయంలో ఏదైనా చేయించుకోండి. ఎందుకు అని ఒక ప్రశ్న వేసుకోండి. అవసరమా కాదా మీకే తెలుస్తుంది. మీ ఇంటికి చేసే ఏదైనా అవసరం, సౌకర్యం, ఇది బాగుందా అనేదే మీ కొలమానం.